రోడ్డు మీద దేశమంతా తిరిగాడు, నీటిలో సాహసాలు చేశాడు. ఇక మిగిలింది చిన్ననాటి స్వప్నమైన ఆకాశాన్ని జయించడం. చిన్నతనంలోనే గగనంతో ప్రేమలో పడిపోయిన అతను పెద్దయ్యాక ఏరోస్పోర్ట్స్ బాటపట్టి ఎగరాలనుకునే కలలకు రెక్కలిచ్చాడు. పారాగ్లైడింగ్ నేర్చుకుని ఆకాశమే హద్దుగా హైదరాబాద్ వాసి సుకుమార్ దాస్ చేస్తున్న విన్యాసాలకు పలు రికార్డులు దాసోహమవుతున్నాయి. ఓవైపు నేర్చుకున్న విద్యను ఔత్సాహిక యువతకు నేర్పిస్తూ మరోవైపు ఏరోస్పోర్ట్స్తో తెలుగు రాష్ట్రాల్లో పర్యాటకాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు ఈ హైదరాబాదీ పైలట్.
బ్రెజిల్ రియో డిజనీరోలోని ప్రఖ్యాత జీసస్ క్రైస్ట్ విగ్రహం మీదుగా ఎగిరిన తొలి ఆసియావాసి, అట్లాంటిక్ మహాసముద్రం రివర్ కార్నర్ని ఆకాశ మార్గాన అధిగమించిన మొదటి భారతీయుడు, నైల్ నదిపై ఎగిరిన ఇండియన్, తాజాగా Egypt the great Giza pyramid పై నుంచి వెళ్లిన హిందుస్థానీ అతని హైదరాబాద్కు చెందిన సుకుమార్ దాస్. మొదట దేశమంతా తిరిగి నీటిలో సాహసాలు చేసి ఆ తరువాత ఆర్థికంగా కుదురుకున్నాక చిన్ననాటి స్వప్నమైన ఏరో స్పోర్ట్స్ బాట పట్టాడు. రెండు వేల ఎనిమిదిలో హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలకు వెళ్లి పారాగ్లైడింగ్ నేర్చుకున్నాడు. థాయిలాండ్లో ప్రొఫెషనల్ కోర్సులు చేసి తిరిగొచ్చి హిమాలయాల్లో సాధన చేశాడు. జాతీయ, అంతర్జాతీయ పోటీలు ఎక్కడ జరిగినా పాల్గొని పతకాలు సాధించాడు. ప్రస్తుతం ఏరో స్పోర్ట్స్లో ఔత్సాహిక యువతకు శిక్షణ అందిస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాడు. పారాగ్లైడింగ్ కోసం పర్వత ప్రాంతాలు, గాలివాటం ఎక్కువగా ఉండే పరిస్థితులు కావాలి. ఇక్కడ అలాంటి పరిస్థితులు లేకపోవడంతో ఇటలీ నుంచి ఏరో మోటార్ తెప్పించి పారాగ్లైడింగ్ వాహనాన్ని ఏరో మోటార్గా మార్చి దాంతో సాధన ప్రారంభించాడు. అప్పట్లో టూరిజం శాఖను ఒప్పించి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున అతిపెద్ద బ్యానర్తో ఆకాశంలో ప్రదర్శన చేశాడు. బతుకమ్మ ఉత్సవాల్లోనూ పెద్ద హాట్ ఎయిర్ బెలూన్ను బతుకమ్మలా ముస్తాబు చేసి ఆకాశంలో చక్కర్లు కొడుతూ పూలవర్షం కురిపించారు. అప్పట్లో అది బాగా వైరల్ కావడంతో ప్రతిష్టాత్మక మైసూరు దసరా ఉత్సవాలను పైనుంచి కవర్ చేసే అవకాశం వచ్చింది.
యాక్చువల్లీ మనం పారాగ్లైడింగ్, పారామోటరు, పారాసైలింగ్ దీని డిఫరెన్స్ తెలవాలి మనకి. కొండల పైకి ఎక్కి కొండల పైనుండి మనం టేక్ ఆఫ్ చేస్తే దాన్ని పారాగ్లైడింగ్ అంటాం. అప్పుడు మనకు మోటార్ అవసరం లేదు. పారామోటర్ మనకి ఎక్కడైనా కొంచెం చిన్న గ్రౌండ్ కనిపిస్తే దాంట్లో నుండి మనం ఈజీగా టేక్ ఆఫ్ చేసుకొని ఐదు వేల ఫీట్ల వరకు ప్రయాణించవచ్చు. ఇది చాలా సేఫెస్ట్ స్పోర్టు. మనం ఏదో చిన్న చిన్న ప్లేస్లలోనే కాదు, వరల్డ్లో ఉన్న డేంజర్ లొకేషన్లో కూడా చాలా ప్రశాంతంగా, క్షేమంగా, లైక్ ఎట్లాంటి రిస్క్ లేకుండా ఎగరొచ్చు. మన ఇండియన్స్కి ఇవన్నీ చెప్పాలన్న ఉద్దేశం.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలకి ఇలాంటి ఉపాధి అవకాశాలు చాలా ఉన్నాయి దీంట్లో. వేరే వేరే కోర్సెస్లో కంటే ఈ కోర్సు చాలా ఫాస్ట్గా నేర్చుకొని చాలా తొందరగా మీరు ఉపాధి అవకాశం పొంది వేరే వేరే దేశాలు తిరిగే ఆప్షన్స్ కూడా మీకు వస్తాయి.
ఆకాశంలో ఎగరడమంటే కొంతమందికి భయం, మరికొంతమందికి చిన్నప్పటి నుంచి ఉండే కల. ఏరో స్పోర్ట్స్తో పర్యాటకం కూడా అభివృద్ధి చెందుతోంది. తద్వారా ఉపాధి అవకాశాలు కూడా పుట్టుకొస్తాయి.
కొండ ప్రాంతాలను కానీ అడవుల్ని కానీ బర్డ్ ఐ వ్యూ ద్వారా మీరు చూస్తే దాని అందం వేరే ఉంటుంది. కాబట్టి ఆ అనుభవం మీకు ఇవ్వాలంటే మా ద్వారా పర్టికులర్గా టూరిజం శాఖ తోటి మనము టైఅప్ అవడం వల్ల మనకు పర్మిషన్స్ కానీ కొంచెం ఫండింగ్ కూడా చేయడం జరిగింది టు డెవలప్ our Telangana. ఏదైనా ఒక ప్రాంతానికి ఇంటర్నేషనల్ కరెన్సీ వస్తే ఆ ప్రాంతం డెవలప్ అవుతుంది. మనం like I'm with army, navy, air force, వివిధ దళాలతో కూడా పనిచేస్తున్నాం, పోలీస్ టీంలతో పనిచేస్తున్నాం. షీ టీమ్స్ని ప్రమోట్ చేసే భాగంగా ఒకసారి మనము పీపుల్స్ ప్లాజాలో హాట్ ఎయిర్ బెలూన్స్ పెట్టినాం, పారామోటర్స్ పెట్టినాం. అదే కాకుండా గివ్ వే టు అంబులెన్స్ అని, అంటే ప్రమోషన్ ఈజీగా గాలిలో ఎగురితే ఈజీగా ప్రమోట్ అయ్యే ఇది ఒక స్పోర్ట్ కాబట్టి టూరిజం శాఖతో మేము అటాచ్ అయ్యి ఉన్నాం.
పారాగ్లైడింగ్లో ఎక్కువ మందికి శిక్షణనిస్తూ భవిష్యత్లో ఒక నగరం నుంచి మరో నగరానికి ఈ పారామోటరింగ్ ద్వారా వెళ్లేలా సర్వీసులు ప్రారంభం కావాలనేదే తన కల అని సుకుమార్ దాస్ అంటున్నాడు.